Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఎప్పుడు ఏం చేయాలి అనే దాని మీద ఒక క్లారిటీ లేదేమో, ఇష్టం వచ్చినట్టు చేసి వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకుంటూ ఉంటారు అనే దానికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, ఇప్పటి వరకు చాలాసార్లు చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఎన్నికల సరళి ఎలా జరిగింది, ఏంటి, ఎవరు గెలుస్తారు, ఎవరు నిలుస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్ వెనకాల ఉన్నటువంటి ధీమా ఏంటి, నేను నూట డెబ్బై ఐదు గెలుస్తాను, ఇరవై ఐదు ఎంపీలు గెలుస్తాను అని చెప్పి ఇక్కడి నుంచి ఎన్నికలైన రెండో రోజుకే హ్యాపీగా తుర్రుమని చెప్పి లండన్ చెక్కేశారు విమానం వేసుకొని. అదేంటి ఇక్కడ ఎన్నికలు జరిగిన తర్వాత ఎవరైనా ఇక్కడ ప్రజల్లో ఉంటారు, ఇక్కడ ఉండేటువంటి కార్యకలాపాలు వీటన్నిటిని కూడా చూసుకుంటారు కదా, ఇవన్నీ లేకుండా ఎందుకు వెళ్ళిపోయాడు ఏంటి అంటే, సరే దానికి ఒకటి, మరి కూటమి ఏ విధంగా చెప్తోంది, మేము ఎందుకు గెలుస్తున్నాం అని వాళ్ళు అంటున్నారు. ఇవన్నీ కూడా ఇప్పటివరకు ఒక రకమైనటువంటి అనాలిసిస్ మనం చేసామంటే, ఆ రోజు ప్రజలు వచ్చి వేసినటువంటి ఓట్లు ఎలా ఉన్నాయి, సరళి ఎలా ఉంది, పర్సంటేజ్ ఎందుకు ఇంత భారీగా పెరిగింది, ఎనభై తొమ్మిది శాతం ఓటింగ్ అయ్యింది అనేటువంటి దాని మీద ఇప్పటివరకు విశ్లేషణలు జరిగాయి. సో ఇప్పుడు ఎందుకు ఇది మాట్లాడాల్సి వస్తుంది అంటే, నిజంగానే రిజల్ట్ అనేది బయటపడిపోయిందండి. రేపు పొద్దున కౌంటింగ్ జరిగిన తర్వాత వచ్చేటువంటిది కాదు నేను చెప్పేది, దానికంటే ముందే ఓటమి ఖాయమైపోయింది వైఎస్ఆర్సీపీకి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే అన్నం మొత్తం ఉడికిందా లేదా అని చెప్పడానికి గిన్నెంత పిసకక్కర్లేదు, ఒక మెతుకు చాలంటారు సార్. అలాగా మాచర్లలో పాల్వాయి గేట్ ఘటన ఏదైతే జరిగిందో ఆ మొత్తం ఏడు ఘటనల్లో ఈవీఎంలు ఏవైతే పగిలాయో వాటికి సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి వీవీప్యాట్ స్లిప్పుల ఇమేజ్లు అనేవి నిన్నటి నుంచి కూడా బాగా ఎక్కువగా సర్క్యులేట్ అవుతూ వస్తున్నాయి. సో వాటిని చూసిన తర్వాత నేనే షాక్ అయ్యాను, ఏంటిది అంటే ఇంత టైట్ ఫైట్ ఉంది, ఇంత టైట్ ఫైట్ ఉన్నప్పుడు ఎలాగా ఎలాగ వీళ్ళు ఇది చేస్తారు అనేటువంటి దానికి మనం చూస్తూ ఇప్పటివరకు. సో నిన్న వీళ్ళు వీవీప్యాట్ స్లిప్పులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైతే జడ్జిల దూషించారో వాళ్ళకి సంబంధించినటువంటి కేసుల్లో ఇరుక్కున్నారో వాళ్ళు కొంతమంది సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు చేశారండి. ఏంటి అనేది చూసినప్పుడు ఆ వీవీప్యాట్ స్లిప్పుల్లో ఏంటి అనేది ప్రత్యేకంగా మనం చూసినప్పుడు ఎలా ఉంది అంటే, చాలా క్లియర్గా ప్రతి నలుగురిలో ప్రతి నలుగురిలో ముగ్గురు కూటమికి ఓటేశారు, తెలుగుదేశం పార్టీకి ఓటేశారు అనేది నిన్న చాలా స్పష్టంగా తెలిసినటువంటి అంశం. ఆ మొత్తం అంతా కూడా చూస్తూ ఉంటే అలాగే ఉంది. సో వీవీప్యాట్లకి ఉన్నటువంటి స్లిప్పులు మొత్తం కూడా ఆ చెల్లా చెదరైపోయినటువంటి స్లిప్పుల్ని ఒక్కొక్కటిగా చూస్తే చాలా క్లియర్గా మ్యాండేట్ అనేది స్పష్టం అవుతుంది. ఏ గుర్తు చూసినప్పటికీ కూడా సైకిల్ గుర్తు అనేది అక్కడ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది.
అంటే ఒక నాలుగైదు సెంటర్లో పగిలినటువంటి ఈవీఎంలో ఉన్న స్లిప్పులే ఇలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా రేపు పొద్దున్న ఏంటి పరిస్థితి అని చూసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అంటే ప్రతి నలుగురిలో, ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారు ఓటు హక్కు ఉన్న వాళ్ళు అనుకుంటే ప్రతి నలుగురిలో ముగ్గురు కూటమికే ఓటేశారు. నిన్న ఆ ఒక్క దాంట్లోనే ఇరవై ఆరు తెలుగుదేశం పార్టీ స్లిప్పులు కనిపిస్తే ఒక నాలుగు ఐదో వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు స్లిప్పులు అందులో కనిపించాయి. సో ఇదే ఇక్కడే తెలిసిపోతుంది కదా చాలా స్పష్టంగా వైఎస్ఆర్సీపీ ఓటమి అనేది జీర్ణించుకోలేకపోతుంది అని చెప్పి. అందుకే మాచర్లలో పిన్నెల్లి ఘటన కావచ్చు, లేదంటే సపోర్ట్గా వచ్చిన కాసు మహేష్ రెడ్డి మాటలు కావచ్చు, లేదంటే వాళ్ళ సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి వ్యవహారాలు ఇవన్నీ కావచ్చు, మొత్తం అన్ని చూసుకున్నప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపే ప్రజలు మొగ్గు చూపుతున్న చూపారు. ఆల్రెడీ వాళ్ళు ఒక క్లియర్ కట్ మ్యాండేట్ అనేది ఇచ్చేశారు. అది జీర్ణించుకోలేక ఏమీ చెయ్యలేక వాళ్ళు చెప్తున్నటువంటిది. అంటే మాచర్లో ఒకటే కాదు, సత్తెనపల్లిలో కూడా సత్తెనపల్లిలో కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ధ్వంసం చేశారు ధ్వంసం చేశారు అంటారు. ఓట్లన్నీ వాళ్ళకి పడితే వాళ్ళు ఎందుకు ధ్వంసం చేస్తారు అర్థం కానటువంటి విషయం. అంటే ఆ స్లిప్పులు చూసే చెప్తున్నానండి, నేనేమి అక్కడ ఒక అంపకొత్తగా టీడీపీ గెలిచిపోతుంది లేదంటే వైఎస్ఆర్సీపీకి ఏదో అయిపోతుందని నేను చెప్పట్లా. అక్కడ ఉన్నటువంటి స్లిప్పులు చూస్తే, వాళ్ళు క్లియర్ చేసేటువంటి స్లిప్పులు ఇవన్నీ చూస్తే అక్కడ వాళ్ళే అనుకుంటున్నారు, దీని అమ్మ జీవితం ఏంట్రా, ఈ స్లిప్పులు ఏంట్రా నాయన, మొత్తం అన్ని తెలుగుదేశం పార్టీకి ఉన్న ఆ క్లీన్ చేసినటువంటి వాళ్ళు మాట్లాడుకునేటువంటి మాటలు విన్న వాళ్ళు చెప్పినటువంటివి నవ్వొస్తోంది నిజంగా. వాళ్ళే అలా మాట్లాడుకుంటున్నారు. ఏంటంటే మొత్తం స్లిప్పులు తీస్తే తెలుగుదేశం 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 ఇదే నడుస్తోంది తప్ప ఇంకోటి నడవట్లా. So confine to my point, వైఎస్ఆర్సీపీకి ఎప్పుడు ఏం చేయాలో తెలియదు అన్నది. ఇలాంటివి పబ్లిక్లోకి వెళితే ఆల్రెడీ ఎనభై తొమ్మిది శాతం పోలింగ్ నమోదయ్యింది అన్నదే పెద్ద షాకింగ్ అనుకుంటే, ఇప్పుడు ఇగో ఇలాంటివన్నీ వీళ్ళు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసుకుంటూ తెలుగుదేశం గెలిచిపోయింది గెలిచిపోయింది అనుకుంటూ చేసేటువంటి ప్రచారం వాళ్ళకే మైనస్ అవుతుందని తెలియట్లా. సో ఇంకేం చెప్పాలి వీళ్ళకి సంబంధించి, ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి? సో మొత్తం ఓవరాల్గా తీసుకున్నటువంటి సరళ ఏ ఎక్కడైతే ఈ ఈవీఎంలు అనేవి బద్దలు కొట్టారో ప్రతి చోట వీవీప్యాట్ స్లిప్పుల్లో క్లియర్ కట్ మ్యాండేట్ అనేది కనిపిస్తుంది. మాట్లాడితే తెలుగుదేశం వాళ్ళు బద్దలు కొట్టేశారని చెప్తారు. సీసీటీవీ కెమెరాల్లో రికార్డ్ అయిన దాన్ని కూడా వాళ్ళు నమ్మకుండా ఉన్నారు అంటే ఇంకా వాళ్ళని ఏమనాలి? అబద్ధ ప్రచారాల్లో ఆరితేరిపోయారు అని చెప్పడం ఎటువంటి అతిశయోక్తి లేదు. చాలా స్పష్టంగా ఈ మాట అయితే చెప్పచ్చు. ఓటమిని భరించలేక రేపొద్దున ఏంటి మా పరిస్థితి అనేది వాళ్ళకి అర్థం కాక అర్థం కాక అండ్ that నేను ఆల్రెడీ ఒక దీ ఒక దాంట్లో మీకు చెప్పడం జరిగింది. ఇంకా వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారుల చేతుల్లోనే నడుస్తున్నాయి. ముఖ్యంగా కేఎస్ జవహర్ రెడ్డి ఆధ్వర్యంలోనే మొత్తం అన్ని కూడా నడుస్తున్నాయి. ఈవీఎంల ధ్వంసం కావచ్చు, లేదంటే జరుగుతున్నటువంటి మారణకాండలో మిగతా అధికారుల అలసత్వం కావచ్చు, అంతా కూడా ప్లాన్ ప్రకారమే జరుగుతోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దీనికి మాజీ ఐఏఎస్ అధికారి పివి రమేష్ గారు వెలిబుచ్చినటువంటి అభిప్రాయం ఏంటంటే, తొమ్మిది రోజులు ఎందుకు పట్టింది, ఈ నేరాల్ని తవ్వి తీయడానికి తొమ్మిది రోజులు ఎలక్షన్ కమిషన్కి ఎందుకు టైం పట్టింది అనేది ఆయన ప్రశ్నిస్తున్నారు. సో ఈ వీవీప్యాట్ స్లిప్పులు చూసినా కానీ వాళ్ళ మీద కేసులు నమోదు చేయడానికి తొమ్మిది రోజుల టైం మీకు ఎందుకు పట్టింది అంటే అక్కడే అనుమానాలు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. అట్ the same time ఇది మాత్రమే కాకుండా ఇంకా చాలామంది అనేది ఏంటంటే చాలామంది చెప్పేటువంటి విషయం ఏంటంటే లేదు ఈ ఈవీఎంలు అనే దాని మీద మాకు కొంచెం అనుమానం ఉంది. ఏంటంటే నిన్న ముఖేష్ కుమార్ గారు ఆయన చెప్పినటువంటిది, ముఖేష్ కుమార్ మీనా ఎన్నికల అధికారి, ప్రధాన ఎన్నికల అధికారి ఆంధ్రప్రదేశ్, ఆయన చెప్పినటువంటిది ఏంటంటే ఈవీఎం ధ్వంసం అయినప్పటికీ కూడా డేటా అనేది సేఫ్గానే ఉంది అనేది దాని మీద అడుగుతున్నారు. అయ్యా సరే సేఫ్గా ఉందని మీరు అంటున్నారు, బాగానే ఉంది, బట్ ఈవీఎం అనేది ధ్వంసం అయింది కదా, మరి డేటా సేఫ్గా ఎలా ఉంటుంది అంటే దాని మీద ఏదో మాకు అనుమానాలు ఉన్నాయి అనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తున్నారు. సో వాటికి కూడా సమాధానం కావాలి. సో ఇవన్నీ ఓవరాల్గా పక్కన పెట్టేస్తే కూటమికి బలంగా ఓటు బ్యాంక్ బదిలీ అయ్యింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో ఇప్పటివరకు చాలామంది అనుకోవచ్చు, లేదు లే ఒక forty nine percent, fifty percent, fifty four percent ఇక్కడ వరకే అంచనాలు అనేవి వచ్చాయి, ఏ సర్వేలు తీసుకున్నా ఇక్కడ వరకే టైట్ ఫైట్ అనేది చాలా వరకు ఉంది అనేది చాలామంది చెప్పినటువంటి విషయం. అప్పుడు చూసుకున్నప్పటికీ ఈ రిజల్ట్ బయటపడిన తర్వాత, అంటే ఇది జస్ట్ ఒక ట్రైలర్ మాత్రమే, ముందుంది ఇంకా రావాల్సినటువంటి అసలైనటువంటి పిక్చర్ అంటారు చూసారా, పిక్చర్ అభి బాకీ హే అని చెప్పి, అలాగా ఈ వీవీప్యాట్ స్లిప్పులు దొరికినవి చూస్తేనే సరళి అంటే ఇరవై ఆరు వర్సెస్ నాలుగు అంటే దాదాపుగా మెజారిటీ సెవెంటీ పర్సెంట్ ఓటింగ్ అనేది కూటమి వైపు పడింది, ఒక భారీ మ్యాండేట్ రాబోతోంది అనే దానికి సంకేతంగా చాలామంది అభివర్ణిస్తున్నారు. సో మరి మీరేమనుకుంటున్నారు? వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ యొక్క అతి తెలివిని లేదంటే తెలివి తక్కువతనాన్ని బయట పెట్టుకోవడానికి ఇటువంటి ప్రచారం చేస్తున్నారు అని అనుకోవచ్చా? అంత రిజల్ట్ కనిపిస్తున్నా కూడా ఇంకా డిఫెండ్ చేసుకోవడానికి పోరాటం చేస్తున్నారు అని అనుకోవచ్చా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.